ఈ రోజు సోషల్ మీడియా సోషల్ మీడియా మనం చూస్తున్నాం విచ్చల వచ్చింది క్యారెక్టర్ అసాసినేషన్ జరిగే పరిస్థితి వస్తుంది ఆడబిడ్డలు తలెత్తుకొని తిరగలేని పరిస్థితి వస్తా ఉంది ఇది మంచి సాంప్రదాయం కాదు నాకు చాలా సంతోషం అసెంబ్లీలో బూతులు లేవు ఇప్పుడు అసెంబ్లీ అంతా కూడా స్టేట్స్ పైన చర్చించే పరిస్థితికి వచ్చాం ఆ ఐదు సంవత్సరాలు అసెంబ్లీలో బూతులు మాట్లాడడం బయటంతా భయంకరంగా ఉండడం ప్రజాస్వామ్యం పూర్తిగా అపహాస్యం కాబడింది అలాంటి అన్ని పోయే పరిస్థితికి వచ్చాయి ఈ రోజు మళ్ళీ రాష్ట్రంలో ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఎవరైనా సరే ఆడబిడ్డల పైన అత్యాచారాలు చేసి తప్పించుకోవాలంటే ఈ ప్రభుత్వంలో వీలు కాదు అదే చివరి రోజు అవుతుందని మరొకసారి హెచ్చరిస్తున్నారు చాలా కఠినంగా చెబుతున్నారు ఇంకా కొంతమంది అక్కడక్కడ చూస్తున్నారు ఉన్నారు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు వారందరు కూడా ఒక మెసేజ్ పోవలసిన అవసరం ఉంది నేను ఒకప్పుడు ఒక మెసేజ్ ఇచ్చా ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి తీవ్రవాది సమస్య పరిష్కారం కావాలి మత విద్వేషాలు లేని రాష్ట్రంగా మత సామరస్యాన్ని పెంచాలి ముఠా నాయకులందరినీ ఒకటే మెసేజ్ ఇచ్చారు తరతరాలుగా మీరు ముఠాలకు పాటు పడుతున్నారు కుటుంబాలు కుటుంబాలు లేకుండా పోయే పరిస్థితి వస్తా ఉంది ఇంకా ఈ రాష్ట్రంలో జరగడానికి వీలు లేదని కూడా చాలా స్పష్టంగా కంట్రోల్ రౌడీలకు ఒక మెసేజ్ ఇచ్చాం ఈ రాష్ట్రంలో రౌడీ అనేవాడు ఉండడానికి లేదు ఈ రాష్ట్రం మీకు సహకరించదు అలాంటి వాడు ఉంటే ఈ రాష్ట్రాల నుంచి పారిపోవడం బెటర్ అని చెప్పి హెచ్చరించా ఇప్పుడు కూడా చెప్తున్నా ఎవరైనా సరే రౌడీజం చేసి మళ్ళా తప్పించుకుంటామంటే అలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని అసెంబ్లీ సాక్షిగా హెచ్చరిస్తున్నాం